టాలీవుడ్లో ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా మెరిసిన పేరు, pawan kalyan తో సినిమాలు, జీవితం, కుటుంబం అన్నింటికీ సాక్షిగా నిలిచిన వ్యక్తి renu దేశాయ్. వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా తన కాళ్లపై తాను నిలబడి పిల్లలతో కలిసి స్వతంత్రంగా ముందుకు సాగుతున్న మహిళ ఆమె. ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ తో సినిమాల్లోకి తిరిగి అడుగు పెడుతూనే మరోవైపు సమాజంలోని సున్నితమైన అంశాలపై తన గళాన్ని వినిపిస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. renu దేశాయ్ వీధి కుక్కల హత్యలపై ఆమె చేసిన తీవ్ర వ్యాఖ్యలు సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి. అసలు renu దేశాయ్ ఎందుకు ఇలా స్పందించారు? ఆమె మాటల వెనుక ఉన్న భావోద్వేగం ఏంటి? ఆమె ఎదుర్కొంటున్న విమర్శలు, వివాదాలు ఏ స్థాయిలో ఉన్నాయి? ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం.
టాలీవుడ్ ప్రేక్షకులకు renu దేశాయ్ పేరు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. బద్రి సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన ఆమె ఆ తర్వాత pawan kalyan సరసన జానీ చిత్రంలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ సమయంలోనే pawan kalyan తో ప్రేమ, వివాహం, ఇద్దరు పిల్లలు, తల్లి కావడం ఇలా ఆమె జీవితం ఎన్నో మలుపులు తిరిగింది. కొన్ని కారణాల వల్ల ప్రస్తుతం pawan kalyan కు దూరంగా తన పిల్లలతో కలిసి స్వతంత్రంగా జీవితాన్ని కొనసాగిస్తున్నారు. పిల్లల బాధ్యతలతో పాటు తన వ్యక్తిగత జీవితాన్ని సమతుల్యంగా నడిపిస్తూ renu దేశాయ్ మళ్లీ సినిమాల వైపు అడుగులు వేస్తున్నారు. సెకండ్ ఇన్నింగ్స్ లో భాగంగా ఆమె కీలక పాత్రలకే ప్రాధాన్యం ఇస్తూ ముందుకు సాగుతున్నారు. renu దేశాయ్ సినిమాలో సెకండ్ ఇన్నింగ్స్ తో పాటు మళ్లీ సామాజిక అంశాలపై స్పందించడం కూడా మొదలెట్టారు. ఇటీవల ఆమె వీధి కుక్కలను చంపడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కొన్ని ప్రాంతాల్లో వీధి కుక్కల దాడుల పేరుతో వాటిని హతమార్చడాన్ని ఆమె తీవ్రంగా ఖండించారు. ఈ భూమిపై ప్రతి జీవికి జీవించే హక్కు ఉందని స్పష్టం చేస్తూ కుక్కలను చంపడం దారుణమని ఆమె వ్యాఖ్యానించారు. వీధి కుక్కలపై ద్వేషంతో మాట్లాడుతున్న కొందరిపై renu దేశాయ్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కుక్కలను వ్యతిరేకిస్తున్న వారికి పిచ్చి పట్టిందంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. కుక్కల దాడులపై వస్తున్న విమర్శలపై ఆమె ప్రశ్నల వర్షం కురిపించారు. 100 కుక్కల్లో 5 కుక్కలు కరిస్తే మిగతా అన్నింటినీ చంపేయాలా అంటూ ప్రశ్నించారు. సమస్యకు పరిష్కారం హింస కాదని, సరైన నిర్వహణ, వ్యాక్సినేషన్ అవసరమని ఆమె అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా renu దేశాయ్ మరింత భావోద్వేగానికి లోనయ్యారు. కేవలం కుక్కల వల్ల మృతి చెందిన వారివే ప్రాణాలా అంటూ ప్రశ్నించారు. రోడ్డు ప్రమాదాల్లో దోమల వల్ల వచ్చే వ్యాధులతో చనిపోయిన వారి ప్రాణాలకు విలువ లేదా అని ప్రశ్నిస్తూ సమస్యలను సమగ్రంగా చూడాలని సూచించారు. వీధి కుక్కల హత్యలను ఖండిస్తూ ఈ భూమిపై ప్రతి జీవికి జీవించే హక్కు ఉంది అని స్పష్టం చేశారు. మనుషుల నిర్లక్ష్యం వల్లే చాలా సమస్యలు తలెత్తుతున్నాయని, జంతువులపై నింద వేయడం సరికాదని ఆమె పేర్కొన్నారు. కుక్కలను చంపడం దారుణమని, ఇది మానవత్వానికి మచ్చ అంటూ వ్యాఖ్యానించారు. చట్టపరంగా కూడా జంతువులను హతమార్చడం నేరమని గుర్తు చేశారు.
ఈ అంశంపై మాట్లాడుతున్న సమయంలో మీడియా ప్రతినిధులతో జరిగిన వాగ్వాదంపై కూడా renu దేశాయ్ స్పందించారు. ఓ వ్యక్తి నన్ను ఉద్దేశించి మాట్లాడారని, అందుకే ఆ వ్యక్తి గురించి మాట్లాడాల్సి వచ్చింది అని స్పష్టం చేశారు. తాను ఎవరినీ అనవసరంగా అవమానించట్లేదని క్లారిటీ ఇచ్చారు. ఈ వివాదాన్ని రాజకీయ రంగుకు ముడిపెట్టడంపై renu దేశాయ్ అసహనం వ్యక్తం చేశారు. నాకు పాలిటిక్స్ ఇష్టం లేదని, నేను ఏ రాజకీయ పార్టీలోకి వెళ్లడం లేదు, నా వ్యాఖ్యలను రాజకీయ కోణంలో చూడొద్దు, అలానే నా వ్యక్తిగత జీవితాన్ని ఈ అంశానికి ముడిపెట్టకండి, నా పిల్లలను ఇందులోకి లాగొద్దు అంటూ మీడియాకు renu దేశాయ్ విజ్ఞప్తి చేశారు. అయితే ఈ విషయంలో రేణు దేశాయ్పై సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వస్తున్నాయి. దీంతో ఆమె సోషల్ మీడియాలో సంచలన పోస్ట్ పెట్టారు. తనను కాపాడడానికి ఎవరూ లేరని అన్నారు. నన్ను రక్షించడానికి తల్లిదండ్రులు గాని, అన్నయ్య గాని, భర్త గాని ఎవరూ లేరు అని renu దేశాయ్ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్ట్లో పేర్కొన్నారు. కుక్క, ఇతర మూగ జీవాలవి ప్రాణాలు కాదా అని renu దేశాయ్ ప్రశ్నించారు. మనుషులతో పాటు అన్ని ప్రాణులకు జీవించే హక్కు ఉందని పేర్కొన్నారు. దోమలు, రోడ్డు ప్రమాదాలు, హత్యలు, అత్యాచారాలు ప్రజలను ఎక్కువగా ప్రభావితం చేస్తున్నప్పటికీ వీధి కుక్కల విషయంలో ప్రజలు ఎందుకు పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని ప్రశ్నించారు. దోమకాటు వల్ల లక్షలాది మంది చనిపోతున్నారు, మరి వారి ప్రాణాలకు విలువ లేదా? నాకు తెలిసిన ఒక చిన్నారి డెంగ్యూతో చనిపోయింది. రోజు ఎంతో మంది రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారని, వాళ్ల ప్రాణాలంటే లెక్క లేదా? కేవలం కుక్క కాటుతో మనిషి చనిపోతేనే స్పందిస్తారా? ఇదెక్కడి న్యాయమని ప్రశ్నల వర్షం కురిపించారు. చిన్నపిల్లలను కుక్క చంపితే దాన్ని కొట్టి చంపేస్తున్నారని, మరి చిన్నారిపై అత్యాచారం జరిపిన వ్యక్తిని ఎందుకు చంపడం లేదని ప్రశ్నించారు. జనాలు కాలభైరవుడిని పూజిస్తారని, మరోవైపు కుక్కలను చంపడం ఎంతవరకు కరెక్ట్ అని అన్నారు. కొందరు మగవాళ్లు అత్యాచారాలకు పాల్పడ్డారని, మగవాళ్లందరినీ చంపేయలేం కదా అని ప్రశ్నించారు. అయితే తన మాటలు చాలా మందికి కోపం తెప్పించవచ్చని, అయితే తాను మాత్రం భయపడనని చెప్పారు. ఈ ప్రెస్ మీట్ తర్వాత తనపై కొందరు విమర్శలు చేస్తున్నారని, ద్వేషం వ్యాప్తి చేస్తున్నారని, అయినా తాను మాత్రం వెనక్కి తగ్గనని renu దేశాయ్ స్పష్టం చేశారు. ఈ మేరకు renu దేశాయ్ తన ఇన్స్టాగ్రామ్ లో ఒక పోస్టు చేశారు. గంగానదిలో పడవలో వెళ్తున్న వీడియో పోస్ట్ చేసిన renu దేశాయ్ అందులో నన్ను రక్షించడానికి నాకు తండ్రి గాని, తల్లి గాని, అన్నయ్య గాని, భర్త గాని లేరు. నా తప్పు ఏమీ లేకపోయినా మీరు నాపై కురిపించే ద్వేషాన్నంతటినీ నేను ప్రశాంతంగా ఆ దేవికి, మహాదేవునికి చెప్పుకుంటాను. వారు నా బాధను వింటారని, నా కన్నీళ్లను చూస్తారని నాకు తెలుసని పేర్కొన్నారు.
అలాగే తాను తన వ్యక్తిగత హక్కుల కోసం బహిరంగంగా ఎప్పుడూ పోరాడలేదని Renu Desai తెలిపారు. కానీ కొన్ని దూకుడు స్వభావం ఉన్న కుక్కల తప్పుల కోసం అమాయక కుక్కలన్నింటినీ చెప్పడం తప్పు అని అందరికీ అర్థమయ్యే వరకు తన వాయిస్ను వినిపిస్తూనే ఉంటానని చెప్పారు. నా గురించి మీరు ఎంత ప్రతికూలకంగా, ద్వేషపూరితంగా మాట్లాడినా పర్వాలేదు, కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, నేను నా బాధను, కన్నీళ్లను ఎవరి సమక్షంలో పంచుకుంటానో. నమః పార్వతీపతే హరహర మహాదేవ్ అని Renu Desai పేర్కొన్నారు. ఇటీవల రవితేజ హీరోగా నటించిన టైగర్ నాగేశ్వరరావు సినిమాలో కనిపించిన Renu Desai ఆ తర్వాత కూడా పలు అవకాశాలు తనను వెతుక్కుంటూ వచ్చినట్లు ఇటీవల వెల్లడించారు. సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన సర్కారు వారి పాట సినిమాలో తనకు అవకాశం వచ్చినా కొన్ని కారణాల వల్ల తాను చేయలేకపోయానని చెప్పారు. మహేష్ బాబు సినిమాలో Renu Desai కనిపించలేకపోవడం అభిమానులను నిరాశపరిచినా ఆమె సెకండ్ ఇన్నింగ్స్ పై మాత్రం అంచనాలు పెరుగుతున్నాయి. టైగర్ నాగేశ్వరరావు తర్వాత తాజాగా బ్యాడ్ గర్ల్స్ సినిమాలో కీలక పాత్రలో నటించి మరోసారి తన నటనతో ఆకట్టుకున్నారు. ఇప్పుడు కొత్తగా ఆమె మరో కొత్త ప్రాజెక్టు చేస్తున్నట్టు తెలుస్తోంది. అడవి సాయి కిరణ్ సినిమాలో ఆమె చేస్తున్నారని, ఆ సినిమా మార్కెటింగ్ పబ్లిసిటీ కోసమే ఈ కుక్కల గోల, ఈ హడావిడి అంతా అనే పుకార్లు ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతున్నాయి. ఏది ఏమైతేనేం సెకండ్ ఇన్నింగ్స్ లో ఆమె ప్రయాణం ఇప్పుడు బాగా సాగాలని కోరుకుందాం.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.